Hi friends, welcome to Sri Avadhi Collections, shop number 195, located in Guntur city market అండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్న శారీస్ అండి, ఇవి కాటన్ అండి. కాటన్లో హ్యాండ్లూమ్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్. మీకు వచ్చేసరికి పైన అంతా ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ విత్ రెండు కలనేత అండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఆరెంజ్ ఒకటిను మనకి tomato pink colour, tomato red colour, రెండింటి కలనేత అనమాట. చివరి వచ్చేసరికి చిన్నగా ఇలా అంచండి. మొత్తం ప్లెయిన్ శారీ వస్తుంది. కింద చిన్న జరీ బార్డర్ వస్తుంది మీకు. పళ్ళు పాటు వచ్చేసరికి ఇదిగోండి ఇలా. అంటే దీనిలో ఏదైతే కలనేత పింక్ ఉంది కదా, పింక్ అయితే ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, ఆ కలనేత ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ మీకు పళ్ళు ఇస్తారండి. ఇలాగా పళ్ళు పార్ట్ సేమ్. తర్వాత అదే ఆరెంజ్ కలర్ మీకు శారీ వస్తుంది. అదే ఆరెంజ్ కలర్తో బ్లౌజ్ ఇస్తారనమాట, బ్లౌజ్ పార్ట్. కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ, మీకు చాలా బాగుంటుంది కట్టుకుంటే. జాబ్ హోల్డర్స్కి వీళ్ళకి కానీ టెంపుల్స్కి వెళ్ళాలన్నా కానీ మీకు చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్కి మీకు చిన్న చిన్న బుట్టీస్తే ఏదన్నా వర్క్ ఇచ్చారనుకోండి, మంచిగా ఎలివేట్ అవుతుంది శారీ. చాలా అంటే సింపుల్గా పట్టు లుక్ ఉందండి శారీలో మాత్రం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. పట్టు శారీ కట్టుకున్నట్టుగా ఉంటుంది సింపుల్గా, మీకు చిన్న బార్డర్తో అంచుతో హ్యాండ్లూమ్ శారీస్ అండి. బయట మీకైతే 850 900 దాకా చెప్తున్నారండి. నేను వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో మీకు 680 రూపీస్ అండి. జస్ట్ 680 రూపీస్కి మీకు మంచి హ్యాండ్లూమ్ శారీ వస్తుంది. ఒకసారి దీనిలో ఉన్న కలర్స్ చూపిస్తాను చూడండి. దీనిలో మీకు గ్రీన్ కలర్ అండి, ఇది పాచి గ్రీన్ కలరు, చాలా బాగుంది. కింద చిన్న అంచు ఉంది. తర్వాత ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్, అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి లక్స్ గ్రీన్, అదే ప్యారెట్ గ్రీన్కి మళ్ళీ లైట్ గ్రీన్తో మీకు పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసరికి స్లేట్ కలర్ అండి, యాష్ కలర్. యాష్ కలర్ కూడా చాలా డీసెంట్ లుక్ ఉందండి. మీకు పళ్ళు పాట వచ్చేసరికి యాష్ కలర్లో ఇదిగోండి ఇట్లా లైట్ కలర్ ఇస్తారు. బ్లౌజ్ కూడా అదే ఉంటుంది. అంటే ఏదైతే కలనేత పోగు ఉంటుందో ఆ కలనేత పోగుతో మీకు బ్లౌజ్ వస్తుందండి. చాలా చక్కగా ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ విత్ బ్లాక్ కలనేత అనమాట. చాలా బాగుంది శారీ అయితే.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు మస్టర్డ్ కలర్ అండి. Mustard with light orange mixed అండి. ఈ కలర్ కూడా అంటే మీకు కెమెరాలో కొంచెం డార్క్ లైట్గా కనిపిస్తుంది, కానీ మీకు ఓపెన్ చేస్తే మాత్రం శారీ చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా లైట్ ఎల్లో ఇచ్చారు దీనికి. డార్క్ ఎల్లోకి లైట్ ఎల్లో ఇచ్చారు. ఇంకోటి వచ్చేసరికి మీకు రత్నావళి కలర్ అండి. రత్నావళి బ్లూ చాలా బాగుందండి. రత్నావళి బ్లూ కలర్ కూడా చాలా చక్కగా ఉంది. ఇంకోటి బచ్చల పండు కలర్ అండి. ఓకే, మీకు ఏ కలర్ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ పెట్టండి. వాట్సాప్లో నేను మీకు కాంటాక్ట్లో ఉంటాను. ఎనీ కలర్ మీరు బాగుంది అనిపిస్తే దాన్ని వాట్సాప్లోకి తీసుకోండి. కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, నేను మీకు కొరియర్ చేస్తాను. శారీ ప్రైస్ వచ్చేసరికి 680 రూపీస్ అండి. జస్ట్ 680 రూపీస్లో మీకు హ్యాండ్లూమ్ శారీ అండి.